Hello hi friends, welcome back to my channel Ahaa Asha vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్ అయితే morning to night routine vlog అండి. మిస్ అవ్వకుండా అందరూ చూడండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే పుదీనా రైస్ అండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. సో ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తాను. ఇప్పుడు టైం నైన్ అవుతుంది. మా చిన్నోడికి ఈరోజు vaccine, అందుకే ఈ డ్రెస్ వేద్దామని ఈ డ్రెస్ తీసాను. ఇదైతే కంఫర్ట్ గా ఉంటుంది, బయట ఎండగా కూడా ఉంది కదా, అందుకే ఈ డ్రెస్ అయితే తీసాము. క్లాత్ కూడా చాలా బాగుంది, సాఫ్ట్ గా ఉంది. ఆయమ్మ అయితే బాగా చేయించేసింది. ఈ డ్రెస్ అయితే వేస్తున్నాం. ఎంత క్యూట్ గా ఉంది కదా డ్రెస్ అయితే, ప్యూర్ కాటన్ ఇది. సో ఈ డ్రెస్ అయితే మా చిన్నోడైతే ఇప్పుడు వేసుకుంటాడు. మార్నింగ్ నుంచి కరెంట్ లేదు. ఇప్పుడైతే టైం లెవెన్ అవుతుందండి. ఎలక్ట్రీషియన్ కి కాల్ చేస్తే ఇప్పుడే వచ్చారు, కిందకి వెళ్ళేసి వస్తానన్నారు. సో తనకు కావాల్సిన ఐటమ్స్ అన్ని తెచ్చుకున్నారు. ఎప్పుడు ఇంట్లో కరెంట్ ప్రాబ్లమే, రూమ్ షిఫ్ట్ అవుదామని అందుకే అనుకుంటున్నాము. ఇప్పుడైతే టైం ట్వెల్వ్ థర్టీ అవుతుందండి. ఈరోజు మా ఇంట్లో లంచ్ ఏంటో మీకైతే చూపిస్తాను. సో బయట అయితే బాగా ఎండగా ఉంది. ఈరోజు ఏంటంటే చేశారో మీకైతే చెప్తాను. పప్పు తోటకూర చేశారు. Weekly two or three times అయినా పప్పు అయితే ఉంటది మా ఇంట్లోనే. వైట్ రైస్, దంపుడు బియ్యం రైస్, ఇది ఎక్కడైనా కామనే కదా. చిక్కుడుకాయ బంగాళదుంప ఫ్రై అయితే చేశారు. మా ఇంట్లో కన్ఫర్మ్ గా డైలీ టూ కర్రీస్ అయితే ఉంటాయి. మళ్ళీ రసం అయితే కామన్. రసంతో అయితే తినే అలవాటు, కన్ఫర్మ్ గా ఎవ్రీడే రసం అయితే ఉండాలి మా ఇంట్లో. చూసారు కదండి మా ఇంట్లో ఈరోజు ఏంటంటే ప్రిపేర్ చేశారో. సో మీ ఇంట్లో కూడా ఏం చేశారో కామెంట్ సెక్షన్ లో నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే నేనైతే ఫుడ్ అయితే తినేస్తాను. మార్నింగ్ నుంచి కరెంట్ లేదండి. మేమందరూ హాల్లోనే ఉన్నాము. బాబుకు కూడా, చిన్నోడికి కూడా హాల్లోనే పడుకోబెట్టున్నాం. పెద్దోడు కూడా హాల్లోనే ఉన్నారు. ఇప్పుడు టైం అయితే త్రీ అవుతుంది. ఇద్దరు పిల్లలు పడుకొని ఉన్నారు. వెదర్ కూడా కొంచెం ఈరోజు కూల్గా ఉంది, ఎందుకంటే వర్షం పడుతుంది. సో ఈ మధ్య మా అదృష్టం కొద్దీ వర్షం అయితే పడుతుంది. మార్నింగ్ అయితే విపరీతంగా ఎండగా ఉండింది. ఆ ఎండ వచ్చే టైంలో కరెంట్ పోయింది కదా. ఇంక నేనైతే ప్రేయర్ చేసుకున్నాను, దేవుడా వర్షమేనా ఇవ్వు, వేడికి తట్టుకోలేకపోతున్నాము అని ప్రేయర్ చేసుకుంటే దేవుడు మా కోసం ఏమో వర్షం తెప్పి వర్షం తెప్పించినట్టున్నారు. సో లైట్ గా చిన్న చిన్న చినుకులు పడుతుంది. ఇప్పుడైతే కొంచెం చల్లగా ఉంది. మార్నింగ్ అయితే అసలు వేడికి తట్టుకోలేకపోయాను, నాకైతే ఏడుపు వచ్చేసింది.
మా చిన్నోడికైతే ఈరోజు vaccine వేశారండి. ఇంకా vaccine వేసిన వేడి, తర్వాత ఇంట్లో current లేదు, ఆ వేడి, అమ్మ చుక్కలు చూసాం తెలుసా. ఇప్పుడు కొంచెం రిలాక్స్ అవుతున్నాను. వ్లాగ్ అయితే షూట్ చేద్దామన్న మూడ్ కూడా నాకైతే లేకుండా పోయింది. ఎందుకంటే చాలా డిసప్పాయింట్ అయిపోయాను current పోయేసరికి, వేడికి, ఇద్దరు పిల్లలు, చిరాకు చిరాకుగా నాకైతే ఉండింది. వర్షం పడడం వల్ల ఇద్దరు పిల్లలు కూడా పడుకున్నారు. సేపు ఫోన్ యూజ్ చేసుకుందామన్నా భయం వేస్తుంది, ఎందుకంటే ఫోన్లో ఛార్జింగ్ ఎక్కడైపోతుందో. ఒక థర్టీ పర్సెంట్ ఛార్జింగ్ అయితే ఉంది. మా మమ్మీ దాంట్లో కూడా లేదు, నా దాంట్లో కూడా లేదు. థర్టీ పర్సెంట్ నాకుంది. సో అందుకోసమే ఇంకా పిల్లల్ని ఇద్దరిని చూసుకుని ఉండడమే, వాళ్ళిద్దరు పడుకున్నారు కదా. సో ఇప్పుడైతే ఖాళీగా అలా కూర్చొని రిలాక్స్ అవుతాను. బాల్ మంచి గాలైనా వస్తుంది కదా, అందుకే బాల్కనీలో అయితే కూర్చుంటాను. మార్నింగ్ అయితే current తీసారు. ఇప్పుడైతే టైం అయితే ఫైవ్ థర్టీ అలా అవుతుంది. current అయితే ఇప్పటికీ లేదు. పిల్లలకైతే హాల్లోనే కింద పడుకోబెట్టున్నాము. బాల్కనీ డోర్, ఎంట్రన్స్ డోర్ అయితే ఓపెన్ చేసేస్తున్నాము. ఇదిగోండి, నేనైతే కొంచెం వర్షం పడుతుంది కదా, గాలి తగులుతుంది అనేసి ఇలా బాల్కనీలో కుర్చీలో కూర్చున్నాను. నిజంగా ఈ రోజుల్లోనే ఫ్యాన్లు, ఏసీలు ఇలాంటివి లేకపోతే మనం అస్సలు ఉండలేము. మా ఊర్లో అయితే ఏం లేకపోయినా, ఏసీ లేకపోయినా, ఫ్యాన్ లేకపోయినా మంచి గాలి. ఈ వైజాగ్లో మాత్రము ఫ్యాన్లు, ఏసీలు లేకపోతే చాలా కష్టం. నీళ్ళని కూర్చుందామన్నా వర్షం పడుతుంటే ఆ వాటర్ అంతా మా మీదకి వచ్చినట్టు అవుతుంది. అందుకే దగ్గర కూర్చోకుండా ఇదిగోండి ఇలా కొంచెం దూరంగా ఇలా కొంచెం దూరంగా కూర్చో. నైట్ కన్నా current వస్తే కొంచెం నైట్ అయినా ప్రశాంతమైన నిద్ర వస్తుంది. వీళ్ళు ఇప్పుడు పేషెంట్ పడుకున్నారు కానీ లేస్తే మాత్రం పేచులు, అరుపులు, ఏడుపులే. ఎందుకంటే మా ఇద్దరు పిల్లలు కూడా వేడికి అస్సలు ఉండలేరు. మా చిన్నోడు పెద్దోడైతే బట్టలు ఇప్పేసి పడుకొని ఉన్నారు. ఇద్దరు కూడా షర్టులు లేవు, ప్యాంట్లు వేసుకొని ఉన్నారు. నాకైతే వేడికైతే తలనొప్పి, చిరాకు అన్నీ వచ్చేస్తున్నాయి. బాల్కనీలో కూర్చుంటే, వర్షం వచ్చాక బాల్కనీలో కూర్చుంటే కొంచెం ఫ్రీగా ఉంది నాకైతే. ఇంకా దగ్గర కూర్చుంటే ఇంకా చల్లగా ఉంటది, బట్ వర్షం పడుతుంది కదా, ఆ వర్షం కొంచెం తగులుతుంది, ఆ వర్షం కొంచెం మీద పడుతుందని ఇలా కొంచెం దూరంగా కూర్చున్నాను. పడుకుందామంటే నిద్ర కూడా పట్టట్లేదు వేడికి. ఇప్పుడైతే టైం టెన్ అవుతుందండి. మార్నింగ్ నుంచి current లేదు. current ఇప్పుడులాగే రిపేర్ చేశారు. సో current లేకపోతే చాలా ఇబ్బందిగా ఉండేది ఇద్దరు పిల్లలతోని చీకట్లోని.
బాల్కనీ డోర్ ఓపెన్ చేస్తే దోమలు వచ్చేస్తుండింది. చాలా అంటే చాలా సఫర్ అయ్యాము ఈరోజు. బయటకు కూడా నేను ఎప్పుడూ వెళ్ళను, ఎందుకంటే ఎండ నాకు పడదు. అసలు ఎండలోని వేడిలోని ఉండను. ఎంతో ఎమర్జెన్సీ అయితే తప్పదని అలా వెళ్ళి అలా వచ్చేస్తాను. ఇన్వర్టర్ పెట్టించారు, కరెంట్ ప్రాబ్లం ఏమైనా వచ్చినా ఫ్యాన్లు ఇవన్నీ కూల్గా ఉండాలని. మా ఏరియా కూల్గానే ఉంటుంది, కానీ ఫ్యాన్ లేకపోతే నేను ఉండలేను అనేసి ఫ్యాన్ ఇన్వర్టర్ పెట్టించారు, కరెంట్ ప్రాబ్లం ఏదైనా వస్తే. ఈరోజు అయితే నాకైతే చాలా బాధ అనిపించింది. నిజంగా నిజంగా ఎంత బాధపడ్డానో. నిజంగా పిల్లలు కూడా చాలా సఫర్ అయ్యారు, నేను కూడా చాలా సఫర్ అయ్యాము. నిజంగా ఎందుకు ఈ లైఫ్ అన్నట్టు అనిపించేసింది మార్నింగ్ నుంచి నాకైతే. ఇద్దరు పిల్లలు కూడా అస్సలు వేడికి అస్సలు ఉండలేరు, వాళ్ళు కూడా ఏడుస్తుంటే చాలా బాధ అనిపించింది. డ్రెస్ ఏమి వేసుకోకుండా అలాగే ఫ్లోర్లో పడుకొని ఉంటే చాలా అంటే చాలా బాధ అనిపించింది నాకు. చాలా ఏడుపు వచ్చేసింది నాకైతే. మా పిల్లలు కూడా చాలా పిల్లలు కూడా ఎంత బాధపడ్డారో. మా చిన్నోడికి vaccine వేయించారు, ఆ వేడికి తట్టుకోలేక గడిగడికి ఏడుస్తుండారు. కరెంట్ వచ్చాకే తనైతే ఏడవడం మానేసి ప్రశాంతంగా పడుకున్నాడు. మా పెద్దోడు వేడికి తట్టుకోలేక ఫ్లోర్లో బట్టలు ఇప్పేసి ఉంటారు. చాలా బాధ అనిపించింది నాకు నిజంగానే. అడ్జస్ట్ కొన్ని విషయాల్లో అడ్జస్ట్ అవ్వాలంటే చాలా కష్టం. కొన్ని విషయాల్లోని కొన్ని దాంట్లోని అడ్జస్ట్ అవ్వాలంటే ఎంత కష్టం అంటే నాకైతే నరకం అనిపించింది ఈరోజు అయితే. నరకమే చూసాను నేను అసలు వైజాగ్లోని ఎండలకి వేడికి మార్నింగ్ నుంచి అలా ఉండాలంటే ఎంత కష్టంగా ఉంటుందో. ఎక్కడైనా వెళ్దాము రిలాక్స్ అయినా అవుదాం బయట. ఈరోజు అయితే vaccine వేశారు, బయటకు ఎక్కడ వెళ్ళడం అవ్వదు. నాకైతే నైట్ డిన్నర్ కూడా చేయాలనిపించలేదు, చాలా బాధ అనిపించేసి ఇంకా ఓవర్ థింకింగ్ అయిపోయి కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చాలా బాధపడ్డాను. ఏంటంటే ఇంకా పిల్లడికి ఫీడింగ్ ఇవ్వాలి, అందుకోసమే నేనైతే ఫుడ్ అయితే ఈరోజు తీసుకున్నాను. నాకు ఎక్కువ మా డాడీ గుర్తొచ్చేసారు, మా మమ్మీ పక్కన లేకపోతే ఇంకా నేను ఏడ్చేసి పిచ్చిదాన్ని అయిపోవాల్సిందే. మా మమ్మీ ఎలాగో నా పక్కన ఉండరు కాబట్టి కొంచెము అంటే కొంచెం నార్మల్గా ఉండండి, లేకపోతే ఇంకా పిచ్చిదాన్ని అయిపోయి ఇంకా ఏడుపు. ఇంకా మా డాడీ బాగా గుర్తొచ్చేసారు. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి నాకు ఏ చిన్న లోటు లేకుండా చూసుకునేసరికి సడన్గా ఇలాంటివి అవుతూ ఉంటే నాకు ఎంత అంటే నిజంగా చాలా అంటే చీ లైఫ్ ఎందుకు నాకు ఇంకా అంతగా నాకు అనిపించింది ఈరోజు అయితే. సో నాకైతే ఇంకా చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఇప్పటికే నాకు తలుచుకుంటే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. సో ఇంతటితో అయితే vlog అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపటి vlog అయితే తిరిగి కలుద్దాం. Good night, sweet dreams.